అపొస్తలుడైన పౌలు
అపోస్తలుడైన పౌలు
అపోస్తలుడైన పౌలు
తీతుకు రాసిన పత్రిక
తీతుకు రాసిన పత్రిక
రాసిన పత్రిక
ఒకటవ అధ్యాయము
ఒకటవ అధ్యాయము
ఒకటవ
పదవ వచనము నుండి
పదవ నుండి
పదవచనము నుండి
పదహారవ వచనం వరకు.
పదహారవ వచనం వరకు.
పదహారవ వచనము వరకు.
అనేకులు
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 విశేషముగా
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 సున్నతి సంబంధులను
సున్నతి సంబంధులను,
సున్నతి సంబంధులను
అవిధేయులను
అవిధేయులను,
వదరుబోతులను
వదరుబోతులను,
వదరుబోతులను
మోసపుచ్చువారును
మోసపుచ్చువారును
మోసపుచ్చువారును అయి ఉన్నారు.
అయి ఉన్నారు.
ఉన్నారు.
వారి నోళ్లు మూయింపవలెను.
వారి నోళ్ళు మూయింపబడెను.
వారి
అట్టివారు ఉపదేశింపకూడని వాటిని
అట్టి వారు ఉపదేశింపకూడని వాటిని
అట్టివారు ఉపదేశింపపోని
దుర్లాభము కొరకు ఉపదేశించుచు
దుర్లాభం కొరకు ఉపదేశించుచు
దుర్లాభము కొరకు ఉపదేశించుచు
కుటుంబములకు కుటుంబములనే పాడు చేయుచున్నారు.
కుటుంబములకు కుటుంబములనే పాడు చేయుచున్నారు.
కుటుంబంలో పాడేసి
వారిలో ఒకడు
వారిలో ఒకడు,
వారిలో ఒకరు
అనగా వారి సొంత ప్రవక్తలలో ఒకడు
అనగా వారి సొంత ప్రవక్తల్లో ఒకడు
సొంత ఒకరు
ఇట్లనెను,
ఇట్లా నేను,
ఇట్లను
క్రేతీయులు ఎల్లప్పుడూ
క్రేతీయులు ఎల్లప్పుడూ
ఎల్లప్పుడూ అబద్ధికులు
అబద్ధికులను
అబద్ధికులను,
దుష్ట మృగములను
దుష్ట మృగములను,
సముఖములో
సోమరులగు తిండిపోతులునై ఉన్నారు.
సోమరులకు తిండి పోతులై ఉన్నారు.
ఈ సాక్ష్యము నిజమే.
ఉన్నారు.
ఈ సాక్ష్యము నిజమే.
ఈ సాక్ష్యం విషయమే
ఈ హేతువు చేత
ఈ హేతువు చేత
వారు యూదుల కల్పనా కథలను
వారు యూదుల కల్పనా కథలను
సత్యము నుండి తొలగిపోవునట్టి
సత్యము నుండి తొలగిపోనట్టి
మనుష్యుల కట్టడలను
మనుషుల కట్టడలను
మనుషుల కట్టడను
లక్ష్యపెట్టక
లక్ష్యపెట్టక
రక్షపెట్టక
విశ్వాస విషయమున
విశ్వాస విషయమున
విశ్వాస విషయమున
స్వస్థులగు నిమిత్తము
స్వస్థులగు
స్వస్థులకు
వారిని
నిమిత్తము
నిమిత్తము
కఠినముగా గద్దింపుము.
వారిని కఠినముగా గద్దింపుము.
కఠినంగా గద్దింపము.
పవిత్రులకు అన్నియు పవిత్రములే గాని
పవిత్రులకు అన్నీ పవిత్రములే గాని
అన్ని పవిత్రములు కానీ పవిత్రకు
అపవిత్రులకును
అపవిత్రులకును
అన్ని
అవిశ్వాసులకును
అవిశ్వాసులకును
విశ్వాసులను
ఏదియు పవిత్రమైనది కాదు.
ఏదియు పవిత్రమైనది కాదు.
ఇది కొంతమంది కాదు.
వారి మనస్సును
వారి మనస్సును
మనసును
వారి మనస్సాక్షియు
వారి మనస్సాక్షియు
వారి సాక్షియు
అపవిత్రపరచబడి ఉన్నవి.
అపవిత్రపరచబడి ఉన్నవి.
పరచబడి ఉన్నది.
దేవుని ఎరుగుదమని
దేవుణ్ణి
దేవుని
వారు
ఎరుగుదమని
ఎరుగుదమని
చెప్పుకొందురు గాని
వారు చెప్పుకుందరు గాని
కానీ అసహ్యులను
అసహ్యులను
అసలు అవిధేయులను
అవిధేయులను
ఆవిధులను
ప్రతి సత్కార్యము విషయము
ప్రతి సత్కార్యము విషయమును
ప్రతి సత్కార్యము విషయం
భ్రష్టులనై ఉండి
భ్రష్టులై ఉండి
భ్రష్టులై ఉండి
తమ క్రియల వలన
తమ క్రియల వలన
వలన
ఆయనను ఎరుగమన్నట్టు ఉన్నారు.
ఆయనను ఎరుగమన్నట్టు ఉన్నారు.
ఉన్నాము.